పం బం బ్రిడ్జ్ అంటారు ఇది, రామేశ్వరంలో ఉంది. మొన్ననే కొత్తగా మోడీ ప్రధానమంత్రి ఈ బ్రిడ్జ్ను ఓపెన్ చేశాడు, రైల్వే బ్రిడ్జిని. ఇది ఒకసారి ఇది చూడండి. పుష్ప సీన్ తీసింది కూడా ఇక్కడే. ఇవన్నీ షిప్పులే, చాలా బాగున్నాయి. వాసనకు రైల్వే బ్రిడ్జ్ కూడా చూపిస్తాను మీకు. వాసన ఇది రోడ్డు, ఇది నన్ను చూపి, ఇది రోడ్డు, ఇది రైల్వే బ్రిడ్జ్.
ఇది రోడ్డు అండి. ఆగు అంటానే కానీ.
పడేసేవారు జాగ్రత్త. ఇది షిప్పులు వచ్చినప్పుడు అది ఓపెన్ అవుతుంది. ఇటు నుంచి అక్కడే ఉండు, అక్కడే ఉండరా, నేను కనపడాలి. షిప్పులు వచ్చినప్పుడు ఆ బ్రిడ్జి ఓపెన్ అవుతుంది, దాని కింద నుంచి షిప్పులు వస్తాయి. ఇది పాత బ్రిడ్జి, అది కొత్త బ్రిడ్జి. కొత్తగా కట్టారు. ఇది పాత బ్రిడ్జి తలుపులు కూడా ఉండవు, ఓపెన్ అవుతుంది. ఇదంతా చూడండి ట్రైన్ కిందకి అక్కడ దాకా
మ్యాంగో పైనాపిల్.
ఇదంతా ట్రైన్, ఇంత ట్రైన్ బ్రిడ్జ్. ఇది మోడీ కొత్తగా రైల్వే బ్రిడ్జ్ దీన్ని వంతాన్ని ఓపెన్ చేశారు. చాలా బాగుంది. ఓకే.